ఈ వీడియో చూస్తున్న అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం అయితే 7 అవుతున్నది. పొద్దుగాల లేవనే మన పనులు అయితే చేసుకుంటాం. టైం అయితే 7:30 అవుతున్నది. పని అయితే లేదు పొద్దుగాది మొత్తం. ఎక్కడ పోలేవా మీటింగ్?
ఏమి ఎక్కడ పోవాలరా?
ఎందుకు గిరాక్ కూడా ఏం లేదంటున్నారు.
గిరాలే రోడ్డు అన్ని గులగొడుతురు.
మొత్తం పోతున్నాయా బండి ఇప్పుడు?
పోతున్నాయి మొత్తం.
కరెక్టా? 60 ఫీట్ అంట.
60 ఫీట్లు పోతుందట.
గేటికి పోవాలి, చాయ్ తాగి రావాలి అంతే. మామిడికాయలు ఏడున్నాయి ఈడ?
మా చెట్లు మస్తున్నాయి పో.
చెట్లకు
ఎంత తిన్ను.
అంతే అంతే బయటికి పెట్టరు.
బయటకు
కరెక్టేనే.
అట్లా కూడా ఉంటుందా? అట్లా ఉన్నట కాను ఆమె ఎంత తిను.
అగో
పూజ కాయ పెట్టినవి ఉంటాయి కదా పద్ధతి అట్లా.
ఏమిటి పూజ? పాశం బీసం పెట్టిన పూజ కాడ.
అయితే ఇప్పుడు డబ్బా కాడికి తెచ్చిచ్చుడు లేదు, వీడికి తెచ్చిచ్చుడు లేదు, వీడికి తెచ్చిచ్చుడు లేదు.
అవునా? పూజ ఉంటాయా?
ఆనే ఇంటికాడ కూర్చొని ఎంత తిను.
అంతేనా?
అంతే, ఇంటికాడ తినాలి అంతే.
అవునా? ఓ అలా శివుని తండ్రి.
ఓ చాయ్ బాయ్ ఇట్లా పోతున్నాయా? ఇట్లా ఎన్ని ఫీట్ల దాకా పోతున్నాయి? మధ్యలోకి 60 ఫీట్లా?
కాపాడరా కాపాడరా.
ఏం పాడాలి? 60 ఫీట్ల ఇట్లా ఏడికించి అందాక 60 ఫీట్లు. పొద్దుగా లేవంగానే వేడి వేడి చాయ్, అల్లం చాయ్ తినా అమ్ములు. గుడికి పోలేదా తాళం వేసుకొని ఇప్పుడు శనివారం?
శనివారం శనివారం అయిపోతుంది ఒకరు.
నేను ఎప్పుడైనా సరే శనివారం పోతా తాత గుడి.
చేయాలి చేయాలి, పూజ చేయాలి తాత.
నేను శనివారం ఎప్పటికి పోతా గుడికి.
గిట్లున్నాయి, డోర్రకు వస్తాయి ఏమంటున్నారు.
డొర్రకు వస్తాయి ఈ సైజు ఉంటే, ఈ సైజు ఉంటే డొర్రకు వస్తాయి.
ఈ సైజు ఉన్నాయి, మీద గిట్లున్నాయి, సేమ్ గిట్ట ఒకటే చెట్టు.
ఎట్లా అంటే వస్తాయి, పనికి వస్తాయి. డొర్రకైతే వస్తాయి చూడు పక్క.
డోలరే ఎన్ని నేను గొప్పాను, పచ్చడి గొప్పాను,
ఇప్పుడు గోసి పడేస్తా అంటే ఒక 5-6 నెలల దాకా, ఒక 2-3 నెలలు ఎండినాయి అనుకో, పచ్చిదనం గుంజేస్తుంది.
పచ్చడి గుంజేస్తుంది ఎండిపోతుంది.
ఇప్పుడు కొట్టేసావు అనుకో, అప్పటికి నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? 2 నెలలు, సంవత్సరం దాకా మంచిగా ఎండితే మంచిగా సూకుంటుంది కట్టె.
ఎప్పుడైనా కానీ కోసి పడే ఏది గిత్త తోటి కట్టి వీడు దానికి
వస్తాయి, అన్నిటికి వస్తాయి, కిటికీ రెక్కలకు వస్తాయి అవి. ఈ కొమ్మ లెక్కలు ఉన్నాయి అనుకో, కిటికీలకు కూడా వస్తాయి. ఇప్పుడైతే తానం చేసి, ఈరోజు అయితే శనివారం గుడికి పోవాలి తానం చేసుకొని. టైం అయితే 9:30 అవుతున్నది, గుడికి పోవాలి. నమస్తే స్వామి. ఎవరు జల్దీనే ఎవరు రాలేరు ఇంత. శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్.
ఓం త్రయంబకం యజామహే ఓం సుగంధిం.
సార్ చక్కెర, అంగుర పండ్లు, పుట్నాలు.
ఇక ఆడనే పెడుతున్నాం మేము కూడా. అరే
పారిపోతా.
ఆడు ఉన్న చూడు ఒక మూల మీద బకెట్ అక్కడ. ఇప్పుడు ఏమిటికిరా పారా?
ఇక్కడ మట్టి పడ్డది కదా ఇక్కడ మొత్తం, అది మొత్తం మీ దాకా పడ్డది. ఇక్కడ ఇచ్చేద్దాం కొంచెం.
సరే మరి
మీ అమ్మ పోయేట ఏం చేస్తున్నావు? ఓకే. మీ అమ్మ పోయేట ఏం చేస్తున్నావు? ఓకే.
వీడు అప్లోడ్ కొట్టేసిన గేటుకి పోవాలి. నిన్న పెయింట్ అయిపోయిండే రెడ్ కలర్, మళ్ళీ తెచ్చి అదే పని చేయాలి, అదే పెట్టేయాలి. ఇట్లుంటది మనది ఒక్కోసారి డబల్ డబల్ పని. ఇక్కడ ఇదంతా రోడ్ వేస్తారు.
ఫోన్పే కొడతావా?
ఫోన్ పే కొట్టమంటే ఫోన్ పేలో కొడతా. ఎన్ని 20 రూపాయలన్నా? Bro good morning.
Good morning, good morning.
Malai chai 10 నిమిషాలు ఆరా మలాయ్ చాయ్ దానికి. మలాయ్ చాయ్ ఫేమస్. అదేమైనా సరే పొద్దుగా లేవంగా చాయ్ తాగిన దాకా మనసు పట్టదు మనకు. మస్తు అయిపాటు పైసలు తీసుకో. ఎంతసేపు తీస్తావని ఆ చిలక పంచాంగంలో చిలక వచ్చి తీస్తుంది అట్లా అవుతున్నది పని. కాత ఎట్లా కాసిందో మామిడి కాయ, దీనికి కచ్చి కాయలు ఉన్నాయి, కాలిపోతున్నాయి ఈ కాయలు అయితే. సైజు బాగున్నాయి దీనికి. కొత్త మామిడికాయ. మీ చెట్లకైతే ఈ 3 చెట్లకు చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు తెంపుతుంటే తింటుంటేమి. పండుగలు అప్పుడైతే వస్తాం ఈ తోరణాలు కట్టడానికి కోసం అని ఆకులు. నేనేమో చెట్టు ఎక్కిన, ఇగో ఇగో పెద్ద తేనె ఉన్నది, ఉన్నాయి ఈగలు అయితే లేస్తున్నాయి. అవి వెంబడబడ్డాయి అనుకో చూసుకో సామిరంగా. ఊరికి పోయినా కానీ ఇంట్లోకి పోయినా కానీ సరే ఇటుపోయి ఎటు చూసినా కానీ ఏ కొమ్మ చూసినా సరే మామిడికాయలు గుతల గుతలే మామిడికాయలు. ఎట్లా మళ్ళీ బాబా ముఖంలో కళ వచ్చేసి గంగం పెట్టాడు బాగా. స్నాప్ పెడుతున్నాయి. అది మీది కాదా గొడ్డలు అట్లున్నది. పోదాం బాగా ఆకులు అనుకోరాని దా రావా ఈ దగ్గరనే. నా జీవితం అంతా ఫోన్లోనే అంకితం అవుతున్నది. మొత్తం కూర్చున్నట్టు కదా అందరు. ఏమైంది అంతా కొట్టుకోవద్దు. చిన్న శ్యామాన మస్తు రోజుల కింద వచ్చినావు. పెద్దమనుషులు అందరు కూర్చున్నారు. చేస్తలేరా పండుగ రోజు? సాయంత్రం కూడా కూసురు పెద్ద మనుషులు అందరూ. ఇక ఆకుల కోసం అని ఇది ఒక్కటైతే నాకు ఉల్టా పల్ట అవుతుంది. మేడాకుల చూడడానికి ఇంత పెద్ద చెట్టు ఉంది కానీ ఒక్కటి సవాసు లేదు చెట్టు, ఒక్క ఆకు మంచి లేదు ఇస్తరాకులు కుట్టడానికి. ఇక్కడైతే నీళ్ళు వస్తున్నాయి. ఇవి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. జొన్న ఇక్కడైతే తేనె కనబడ్డది. ఇటువంటి తేనెలైతే చూడక చాలా రోజులు ఇప్పుడు కనబడ్డాయి చాలా రోజులకు. అర్ధ కిలో అంత ఉంటుంది తేనె. ఇప్పుడైతే తేనెలు ఎవరు తింటలేము కానీ ఎవరం నేనైతే కొడతలేను కానీ చిన్నగా ఉన్నప్పుడైతే మస్తు తిన్నాము. ఇదంతా ఇక్కడ ఉన్న కనిపించే శివారు మొత్తం తిరుగుతుంటిమి. తేనెల గురించి అయితే శివారు మొత్తం తిరుగుతుంటిమి, కొడుతుంటిమి. మస్తు ఎంజాయ్మెంట్ చేసినాం చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడేమో బాధపడుతున్నాం చదువు రాక.
ఎండ అయితే చంపుతున్నా చూడు.
సర్కార్ ఖాళీ.
తిన్నావా మామ? ఎక్కడికి పోతున్నావు చెప్పి పండరాన్న.
ఏం చెప్పాలి సీను? ఏమున్నది, ఏం కథ, ఏం లేదు. ఇట్లా చేసి ఇవన్నీ ఇట్లా అయిపోయాయి, కులాలన్నీ పోయినాయి, ఎవడేం పని చేస్తలేరు.
మొత్తం కుల వృత్తులు ఏమి ఇట్లా అయిపో. అవు అవు అవు.
ఇంకేమన్నా నీడ మా పని ఏమో బంద్ కాబట్టి రెడీమేడ్ పని ఎక్కువ అయిపోబట్టే ఆడికెళ్ళి బతుకుతాం.
బట్టలు తిని బతకాలి లాస్ట్.
ఆకులు, అలము, గడ్డి గడ్డి తిని బతకాలి.
అప్పుడు మన ఫస్ట్ ఫస్ట్ అంటే టాంకీ కట్టక ముందు అక్కడ గట్టు మీద ఇప్పుడు కొయ్య దొరలు ఉండేరా, ఆనవాళ్ళు ఉన్నాయి కదా పెద్ద పెద్ద బండలు.
ఉండేట.
అప్పుడు
ఉన్నాయి ఉన్నాయి, గుర్తులున్నాయి, ఇప్పటికి ఉన్నాయి.
సంగన దొరకపోయిండు అక్కడ లోపలికి. పని లేకపోతే షిట్టు అంటది. తిన్నావా? ఇప్పుడు తిన్నా. గుండు పెరగలేదు ఇంకా. ఒక్కోసారి గుండు పెరగకపోతే నిత్య ఖరాబ్ అవుతుంది. ఎండాకాలం గుండు కొట్టుకోద్దే. ఉగాది పండుగ సామాన్ కిరాణా మొత్తం తెచ్చేసిన. మొత్తం ఈ ఎండకు మొత్తానికి అయితే దుగులా తీరుతున్నది. ఎర్ర అవుతుంది మనోడు. అట్లా అయితే
I
మా వాళ్ళకి అందరే.
మా వికాస్ రెడ్డి.
నీ పేర్రా? ఇంగ్లీష్లో మాట్లాడు.
వికాస్ రెడ్డి అని చెప్పినా కదా telugu చెప్పినా. వికాస్ రెడ్డి అని చెప్పినా కదా telugu చెప్పినా.
నీ పేర్రా?
My name is P Vignesh. My name is P Vignesh.
తీసిన బూరు తీసిన రెండు కొబ్బరికాయలు. ఏమైంది? దా దిగు ఉన్నాడు. ఎడికొస్తున్నావు
P.
భయ్యా? మీ పప్పు ఎక్కడ పోయింది? డాడీ
I.
పాఠశాల నాయన ఇంకా పెద్ద పరిచయం.
అవ్వా లోతు మరాస్తున్నది.
రోజు బాగా పరిచయం నాకు.
బాయ్ బాయ్ అయింది బేట. అరే దిగురా వీరు. ఏం తిన్నావు?
అన్నం.
అన్నమేనా? ఇంకా వేరేది ఏం చేయలేరా?
పెరుగు.
పెరిగేనా? అంతేనా? కటింగ్ కూడా చేసిర్రు, బాగా చేసిర్రు. నీ పేరు ఏం పేరు?
అమ్ములు.
అమ్ములా? ప్రణీత అంటే వాళ్ళు స్కూల్లో పేరు?
అమ్ములు. ప్రణీత. ప్రణీత.
మళ్ళీ అట్లా చెప్పు, బాగా చేయి.
My friends. మా యొక్క.